Welcome to M M C News.
Sappanna Z P high స్కూల్లో హెచ్ఎంగా వచ్చాను. ఫోర్ మంత్స్ క్రితం జూన్ ఒకటి జాయిన్ అయ్యాను. ఇక్కడ ఒక ఐదు నెలల నుంచి ఇక్కడ టీచర్స్ ఏంటంటే ఎక్కువ టీసీలు తీసుకెళ్ళడం జరిగింది. పదిహేను పైన పదిహేను పైన టీసీలు తీసుకెళ్ళడం జరిగింది. నేను కొత్తగా వచ్చాను, ఎందుకు టీసీలు తీసుకెళ్తున్నాను నేను అంటే, ఇక్కడ చదువు సరిగ్గా చెప్పట్లేదు మేడం, ఎయిత్కి వచ్చినట్టు కూడా రాయడం చదవడం రాదు, ఇక్కడ హోంవర్క్ ఇవ్వరు, ఫోన్లు పట్టుకొని కూర్చుంటారు, క్లాసులకు పోకుండా నిద్రపోతున్న కంప్లైంట్లు ఉన్నాయి సార్ ఉన్నాయి. అప్పటి నుంచే నేను ఏంటంటే నేను వచ్చేటప్పటికి ఇది బూత్ బంగ్లా లాగా ఉండింది. సో అక్కడ నాకు అర్థమైందంటే పిల్లలు ఏదో వచ్చినట్టు అది బోర్డు పడిపోయి ఆ దిమ్మ పడిపోయి అసలు స్కూల్ అట్మాస్ఫియర్ కనిపించలేదని నా సొంత డబ్బులతో నేనే కష్టపడి నేనే మాట్లాడుకొని నేనే వేయించుకొని సో వేయించి ఒక స్కూల్ లాగా చేసి మళ్ళీ నేను ఆ దిమ్మ నేను ఇక్కడ నాకు తెలియకపోతే వెంకటగిరి నుంచి నా ఆటోలో ఎక్కించుకొని వచ్చి ఇద్దరు దిమ్మ కట్టించి ఆ బోర్డు నేనే ఆటోకి పైన కట్టించుకొని పోయి ఆటోకి అంతా పెయింట్ వేయించి నిలబెట్టి జూలై పదిన పేటీఎం మెగా పేటీఎం నేను బాగా విజయవంతంగా నిర్వహించాను. తర్వాత పిల్ల ఇప్పుడు కూడా నేను నా సొంత ఖర్చులతో ఈ సిక్స్త్ సెవెంత్ ఎయిత్కి ఫ్యాన్ లేకపోతే ఫ్యాన్లు అయితే స్కూ ఇచ్చినారు గవర్నమెంట్, నా ఖర్చుతో పెట్టి వేయించాను, వేడిగా ఉందని. ఇప్పుడు కూడా గర్ల్స్కి అస్సలు బాత్రూమ్స్ లేవు ఇక్కడ, వాళ్ళకి బాత్రూమ్స్ కట్టి ఒక ఒక బాత్రూమ్ సెట్ చేస్తున్నాను నా సొంత డబ్బులతో. అయితే ఇప్పుడు దీని ఏంటంటే ఒక ఐదు నాలుగైదు నెలల నుంచి క్లాసులకు వెళ్ళరు, సా ఎవ్వరు కూడా సరిగ్గా క్లాసులకు వెళ్ళరు, ఫోన్ పట్టుకొని కూర్చుంటారు. అంటే ఆల్రెడీ ఈ స్కూల్ మీద సరిగ్గా చెప్పరు అనే అభియోగం ఉంది. నేను వచ్చేసేటప్పటికే చాలా టీసీలు తీసుకెళ్ళిపోయారు. దాన్ని నేను నిర్మూలించాలని చెప్పి పోరాడుతున్న క్రమంలో క్లాసులకు వెళ్ళలేదని నేను అడిగినా, ఫోను క్లాసులు యూజ్ చేస్తుంది నేను అడిగినా, అందరు నా మీదకి యుద్ధానికి వచ్చినట్టు రోజు పైనకి వస్తారు, పై టీచర్స్ అందరూ వస్తారు, నా మీద దొమ్మికి వచ్చినట్టు వస్తారు. సరేలే వీళ్ళు ఒక్కసారిగా ఇన్ని రోజులు, అంతకుముందు ఎవరు ఇక్కడ రెగ్యులర్ హెచ్ఎం లేరు, టూ ఇయర్స్ ఎఫ్ఎస్ మీద జరిగింది, అంతకుముందు రెగ్యులర్ హెచ్ఎం ఉండేవాళ్ళు. సరే వీళ్ళకి రెగ్యులర్ హెచ్ఎం లేదు కాబట్టి ఇలా ఉన్నారేమో అని చెప్పి నేను నాలుగు నెలలు ఇలాగ వెయిట్ చేసే రోజు నేనే వెళ్ళి క్లాసులు చెప్తా, నేనే ఎంత వెళ్తానంటే నేను హెచ్ఎం అన్న ఫీలింగ్ నాకేముండదు, ఒక చిన్న కాగితం పెట్టినా ఏరుకుంటాను, నేనే పోయి కుక్కలు నరిగి తరుముకుంటే ఎందుకంటే పిల్లలు కరుస్తాయని ఆ లెవెల్కి వెళ్ళి నేను స్కూల్ పురోభివృద్ధికి ఎంత చేస్తున్నా కూడా వీళ్ళు ఏంటంటే డామినేషన్, ప్రతిరోజు దమ్ముకి వస్తారు. నేను ఫోన్ పట్టుకున్నారని అడగకూడదు, క్లాస్ హోంవర్క్ ఇవ్వలేదని అడగకూడదు, క్లాస్కి వెళ్ళలేదని అడగకూడదు. మళ్ళీ ఒకవేళ ఇన్ఛార్జ్ ఎవరికైనా ఇద్దామంటే ఒక ఆమెమో నేను నేను ఉండలేను అంటది అసలు ఆమె, ఇంకొక ఆయన ఏమో నేను ఉండను అంటారు. అంతా ఓరల్గా అంటారు తప్పితే ఎవరో రాసేవారు, రాసేవండవో రాసేవండి అంటే ఎవరు రాసేవారు. తర్వాత ఆమె ఏమో గొడవ పెట్టుకుని నాకు ఇన్ఛార్జ్ ఇవ్వలేదని. ఒకవేళ నేను ఆమెకి ఇన్ఛార్జ్ ఇస్తే వీళ్ళిద్దరు ఎవరైనా కంప్లైంట్ పెడితే మమ్మల్ని ఇద్దరిని పెట్టుకుని ఆమె జూనియర్ కట్టించారని గొడవ అవుతుంది. ఇది చాలా స్కూళ్ళలో గొడవలు జరుగుతున్నాయి. అందుకని అది అది మాత్రం అలా ఉండిపోయింది ఇన్ఛార్జ్ అనేది. మీటింగ్లో పెడదామంటే వీళ్ళు ఎవరు ఉండరు, నాలుగు నుంచి ఐదు దాకా వీళ్ళు ఉండరు. ఇలా జరుగుతూ ఉన్న క్రమంలో ఈ అమ్మాయి పీడీ వచ్చింది. మొన్న ఒక వర్క్ ఇచ్చి నేను అది ఒరిజినల్ కాపీని ఫేక్ చేయని చెప్పి ఇచ్చాను వర్క్. ఆ అమ్మాయి చేయట్లేదు ఇరవై రోజుల నుంచి. చేయకుండా ఏం చెప్పిందంటే మీకు వర్క్ ఆ రోజు మాకు వెంకటగిరిలో నిన్న మొన్న వెంకటగిరిలో ఇక్కడి నుంచి మాకు ప్రతాప్ రెడ్డి గారు వస్తారు కమిషనర్ అని చెప్పి గూడూరు డివిజన్ అంటే వెంకటగిరికి వచ్చిన మాకు రావచ్చిన ఉద్దేశంతో నేను అంతా బాగా యాక్టివ్గా ఉన్న క్రమంలో ఆ అమ్మాయి అసలు రాలేదు, డ్యూటీకి కూడా రాలేదు. అదే ఏం మా రాలేదంటే నీ వర్కే కదా చేస్తున్నాను అని కసిరింది. సరే నేను ఇంకా ఇంకెందుకమ్మా నా వర్క్ అని కాదు, నా స్కూల్ వర్క్, నా సొంత వర్క్ కాదు, సరే అయితే నువ్వు చేయకపోతే పర్వాలేదు నాకు ఇచ్చేసే అని చెప్పి నేను తీసేసుకొని వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి లంచ్ చేస్తున్న క్రమంలో ఆ అమ్మాయి వచ్చి గొడవ చేసేసింది బాగా. నువ్వు వెళ్ళమ్మా వెళ్ళమ్మా నా అన్నం తింటున్నాను నేను అని చెప్పానంటే టిఫిన్ కూడా సరిగ్గా చేయలేదంటే కూడా గొడవ పెట్టుకొని ఆ అమ్మాయి వచ్చే క్రమంలో ఆ అమ్మాయి ఇంకా ఆవేశంగా ఉంది కదా, బాగా అరుస్తూ ఉంది నా మీద. ఆవేశం క్రమంలో తట్టుకుంది. ఆ తట్టుకొని ఇలా పట్టుకుంది గోడని. దాన్ని ఏం క్రియేట్ చేసిందంటే అక్కడ అది ఎవరు చూడలేదు, విట్నెస్ లేదు. ఒక్క అమ్మ ఆయా మాత్రం దూరంగా ఈ వరండాలో నేను ఉంటే ఆ వరండాలో ఆమె ఉండింది. వచ్చేసి నేను ఇంకా ఉండి ఆ అమ్మాయి అని చెప్పేసి మా వెంకటమ్మ అమ్మాయిని తీసుకెళ్ళు అంటే తట్టుకుంది కదా అనే ఉద్దేశంతో, ఒక లేడీ కదా తట్టుకుని తీ తీసుకెళ్ళమ్మా అని చెప్పి ఆ అమ్మాయి ఏం చేసిందంటే తట్టుకొని పడిన దాన్ని నేను నెట్టిగా క్రియేట్ చేసింది. తను చూసిన వాళ్ళు ఎవ్వరు లేరు, ఆఫీస్లో నేను ఒక్కదాన్నే ఉన్నాను, అన్నం తింటున్నా, లంచ్ చేస్తున్నా, రూమ్లో ఏమైనా జరిగింది ఎవరికీ తెలియదు, ఏమి లేదు, అసలు ఏం లేదు. ఆ అమ్మాయి తట్టుకుంది మాత్రమే ఆమె చూసింది అంతే, అంతే తప్ప నేను నెట్టింది మాత్రం ఆమె కూడా చూడలే. కాకపోతే ఆమె ఎందుకు చెప్పింది అంటే ఇక్కడ స్కూల్స్ ఇక్కడ ఉరుకులు ఎక్కువ ఉంటాయి, ఈ సిక్స్త్ క్లాస్ క్లాస్ ఉరుస్తూ ఉంటుంది. ఇది ఎందుకంటే నాలుగేళ్ల నుంచి ముప్పై బస్తాల ఇసుక తోలు పెట్టున్నారు. ఆ తోలింది ఉరుస్తున్నాయేమో, ఇది ఎనీ టైంలో కూలొచ్చు, పిల్లలకి ఇబ్బంది, ఆ ఇసుకని దొల్లించండి దొల్లించండి అంటే వాళ్ళు కూడా నాలుగు నెలల నుంచి మాట వినలేదు. అప్పుడు నేనుండి మీరు ఇట్లా దొల్లించకపోతే పిల్లల ప్రాణాలు పోతాయమ్మా అన్నందుకు కొంచెం గట్టిగా అనాల్సి వచ్చింది. నాలుగు నెలలు దొల్లించకపోతే పిల్లల ప్రాణాలు పోతాయని దీంతో నేను అన్నందుకు మొత్తానికి దొల్లించారు. ఆ కక్ష ఆమె పెట్టుకుందనమాట. మా మాకు చెప్పింది అని చెప్పాను, చెప్పకుండా ఎలా ఉంటారు? ఇప్పుడు ఒక పని ఉంటుంది, ఇప్పుడు పోనీ ఇప్పుడు పోయేది మనుషులు తీసుకున్నా నేను నెట్లేదు, నేను అన్నం తింటున్నా, ఆ అమ్మాయి తట్టుకున్నది, ఆ అమ్మాయి పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకుని ఒక రోజు ఆ అమ్మాయి జీన్స్ టీ షర్ట్ వేసుకొని ముక్కల ముక్కలా డ్యాన్స్ చేసింది ఇక్కడ పిల్లలకి నేర్పించింది. అది తప్పమ్మా, ఇప్పుడు ఎవరు అలా వేయకూడదు అంటే మాకు ట్రైనింగ్ అలాగే చెప్పారు. ఆ అమ్మాయి ఫస్ట్ నుంచి కూడా కేర్లెస్గా మాట్లాడుతుంది, మాకు ట్రైనింగ్ అలాగే చెప్పారు అనింది. ట్రైనింగ్ వేరు స్కూల్ వేరమ్మా, నువ్వు ఇప్పుడు ట్రైనింగ్ వస్తే అట్రాక్ట్ అయ్యే సంగతి దేవుడు వేరు వేరే ఉంటుంది అని చెప్పి ఈ అమ్మాయికి జీన్స్ టీ షర్ట్ వేసుకోవద్దు, హిందీ అమ్మాయిని డ్రెస్ వేసుకోవద్దు అని చెప్పాను. అది కూడా వాళ్ళకి ఖర్చు. వాళ్ళు వాళ్ళు కామెంట్స్ బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయనే ఉద్దేశంతో చెప్పాను. మాకు సోషల్ సార్ ఒక ఆయన ఉన్నాడు, ఆయన కూడా ఒక బాగా నా టార్చర్ పెడుతున్నాడు నన్ను రోజు రోజు వచ్చేది నాకు ఆ రేటు తెలుసు ఈ రేటు తెలుసు నాకు పొలిటికల్ వస్తుంది ట్రాన్స్ఫర్ చేస్తానని చెప్తున్నాడు. సరే మీరు ఇలా కానీ రోజు నన్ను టార్చర్ పెడితే నేను కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది అన్నానే తప్ప నేను ఎవరికి కంప్లైంట్ ఇలా. ఇప్పుడు డిప్యూటీ గారు కూడా వచ్చి ఏం చెప్పారంటే నువ్వు మెమోలు ఇచ్చేస్తుంటే ఇదంతా వచ్చిండేది కాదమ్మా, ఫస్ట్ నుంచి ప్రాబ్లం ఉన్నప్పుడు నువ్వు మెమో ఇచ్చేస్తే ఎక్కడెక్కడ సర్దుకునేవి, నువ్వేంటంటే ఎందుకు గొడవ ఎందుకు సర్దుకునేటప్పటికి సర్దుకుని ఇప్పుడు నువ్వు రివర్స్గా ఎక్కడ చెప్తావో వాళ్ళకి DO కానీ నువ్వు కంప్లైంట్ చేస్తున్న భయంతో వాళ్ళు రివర్స్ గేమ్ ఆడారు అది ఇప్పుడు ఇప్పుడు అన్నారు. మరి వీళ్ళు ఏం చెప్పారో నాకు తెలియదు.
నమస్కారం అండి. ఇక్కడ వెంకటగిరి మండలంలో ఆ, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కలవలపూడి జీకేపల్లి అనేటువంటి పాఠశాలలో ఆ, నిన్న మధ్యాహ్నం ప్రధాన ఉపాధ్యాయురాలు ఆ పాఠశాలలో ఉండేటువంటి ఆ, స్కూల్ అసిస్టెంట్ పీఈడి మీద ఆ, దాడి చేశారనేటువంటి వార్త ఆ, వార్తాపత్రికలను అలాగే ప్రింట్ మీడియాలో కూడా వచ్చాయి. ఆ, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఈ పాఠశాలను విజిట్ చేయడం జరిగింది. పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయురాలని అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ని, ఆ, బాధితురాలైనటువంటి స్కూల్ అసిస్టెంట్ పీడి జీవనశ్రీ, శ్రీమతి జీవనశ్రీని గారిని కూడా విచారించడం జరిగింది. వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు అన్నీ తీసుకుంటున్నాము. తీసుకొని సమప్ చేసి ఆ, గౌరవ ఆర్టీడీ గారికి అలాగే మా ఆ, తిరుపతి జిల్లా గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి కూడా పంపిస్తాము. ఆ, తదుపరి చర్యలు వారిపై తీసుకునేదానికి వారి నుంచి తదుపరి వచ్చి ఆ, ఆ, వాటి యొక్క ఆర్డర్స్ వచ్చిన వెంటనే వాళ్లకు తెలియజేసి సర్వ్ చేస్తాం.
కొత్తగా వచ్చారు కదా సార్ జీవనశ్రీ, ఆమె చెప్పిన దాంట్లో వాస్తవం ఉందంటారా? మీరు విచారించారు కదా?
విచారణలో వారు చెప్పినటువంటి అంశాలను మేము పరిశీలిస్తాం.
అవును సార్, ఇక్కడికి వచ్చి అడిగారు కదా, ఇక్కడికి వచ్చినప్పుడు మీకు ఆమె తప్పు ఏమైనా తెలిసిందా?
ఆ- ఆ- ఇక్కడికి వచ్చి అడిగాము. ఇక్కడికి వచ్చి ఇ- ఇక్కడ ఆమె చెప్తున్నది ఏంటంటే తను తను మిడ్ డే మీల్స్ రిజిస్టర్లు ఇచ్చినంది ఇచ్చినప్పుడు ఆ, నేను రాస్తున్న సందర్భంలో హెచ్ఎం గారు వచ్చి నన్ను కేకలు వేశారు, ఆ, సరిగా రాయటం నేను తిట్టారు అని తెలియజేశారు.
ఆమె.
ఆ, వెను వెంటనే మా సారీ చెప్పాను, త్వరగా పూర్తి చేస్తానని చెప్పి చెప్తుందంట ఆవిడ. ఆవిడ చెప్తున్న సందర్భంలో ఆ హెచ్ఎం గారు ఆ టీచర్ని జ జబ్బ పట్టుకొని లాగి బయటకు వేశారని అనేది ప్రస్తుతం వారు చేస్తున్నటువంటి అభియోగం. సో దీనిపైన ఇదే విచారణ వాళ్ళు రాసిచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారము అలాగే హెడ్ మాస్టర్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని కూడా మేము వివరంగా రాసి పై అధికారులకు పంపుతాం.